A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ లోన్ యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క WhatsApp ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం second hand car Maruti Vitara top end car అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై సంవత్సరంకి చెందింది. దీని యొక్క రిజిస్ట్రేషన్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం. Car మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. ఈ Car వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ Car. దీని యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే మనకు నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీని స్టెప్నీ టైర్స్ మాత్రం ఇంతవరకు నో యూజ్ యూజ్ చేయలేదు. Car మాత్రం మంచి షోరూమ్ కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్, మంచి కండిషన్లోనే ఉంది. ఇది ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని కూకట్పల్లి హైదరాబాద్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే తొమ్మిది లక్షల యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి బండి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఈ Car అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరన్న సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.